Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
Kurnool జిల్లా ఆదోని నియోజకవర్గం కూటమి ప్రభుత్వం ఏడాది పాలన ముగిసిన సందర్భంగా రాక్షస పాలన వీడి రాముడి పాలన మొదలై ఈ రోజుకు సంవత్సరకాలం పూర్తయింది. ఆంధ్రప్రదేశ్ ప్రజలను పట్టిపీడించిన వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని గద్దెదించి ఎన్డీఏ కూటమి అధికారం చేపట్టి నేటికి సంవత్సరకాలం పూర్తయిన సందర్భంగా ఆదోని పట్టణం భీమా సర్కిల్లో జన సైనికులు దీపావళి పండుగ రోజు రావణ కాష్టం జరిపి ఎలా పండుగ జరుపుకుంటారో అలాగే దీపాలు వెలిగించి టపాకాయలు పేల్చి సంబరాలు జరుపుకున్న ఆదోని జనసేన నాయకులు మరియు కార్యకర్తలు.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మల్లప్పన్న గారి నాయకత్వం, జై జనసేన, జై ఎన్డీఏ.
అందరికీ నమస్కారం. ఈరోజు రాక్షస పాలన పోయి రాముడి పాలన మొదలైన రోజు. ఈరోజు ఐదు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ ప్రజలను పట్టి పీడించినటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని గద్దెకు దించి ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి ఈ రోజు సంవత్సరమైన సందర్భంగా జూలై నాలుగో తారీఖున ఎన్డీఏ కూటమి వారందరూ కలుపుకొని మా జనసేన అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారు మాకు దిశానిర్దేశం చేశారు. ఈ రోజు ఉదయం పూట మహిళలతో అందరితో ముగ్గుల పోటీ వేయించి వాళ్ళకు ప్రధాన ఇందిరా ఇందిరానగర్ లో గల దేవాలయంలో ముగ్గుల పోటీ నిర్వహించి అక్కడ ప్రైజ్ మనీ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే సంవత్సరం అంతా రాష్ట్ర ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలి, ఉన్నారు అనే ఒక నిదర్శనంగా మేము ఈరోజు ఉదయం పూట సంక్రాంతి రోజున ఎలా మనం ముగ్గులు వేసుకొని ఎలా అంగరంగ వైభవంగా జరుపుకుంటామో అలాంటి రోజున మేము ఈరోజు ఉదయం పూట మహిళలందరితో కాలనీ వాసులు జరుపుకోవడం జరిగింది. అలాగే ఈరోజు సాయంత్రము భీమా సర్కిల్లో మా జనసేన బృందం అంతా కలుపుకొని దీపావళి పండగ రోజు మనం ఎలా రావణ కాశ జరిగి ఎలా దీపావళి జరుపుకుంటామో అలాగే ఈరోజు దీపావళి దీపాలు వెలిగించి ఇక టపాకాయలతో ఈ సంబరాన్ని జరుపుకోవడం జరిగింది. ఇంకా మున్ముందు కూడా ఎన్డీఏ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, చంద్రబాబు గారి నాయకత్వంలో, మా అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మిగతా నాలుగు సంవత్సరాలు కూడా ఇదే పరిపాలన చేసుకుంటూ ముందుకు పోయి అందరి మన్ననలు పొందుతామని చెప్పేసి ఈ సభాముఖంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మాటిస్తున్నాం జనసేన పార్టీ తరఫున. నా పేరు జన మలిశెట్టి రేణువర్మ, జనసేన పార్టీ పట్టణ అధ్యక్షులు.
జై జనసేన, జై జనసేన. మల్లప్పన్న గారి నాయకత్వం, మల్లప్పన్న గారి నాయకత్వం, కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం, జై జనసేన.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.